ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మిర్చి రైతులు తీవ్రంగా నష్టపోయారని వైసీపీ నేతలు ఆరోపించారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో పార్టీ నేతలు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, అంబటి రాంబాబు, అప్పిరెడ్డి మీడియాతో మాట్లాడారు. గిట్టుబాటు ధర రాక రైతులు రోడ్డున పడ్డారని చెప్పారు. రైతుల బాధలు తెలుసుకునేందుకు బుధవారం వైసీపీ అధినేత జగన్ గుంటూరు మిర్చి యార్డుకి వస్తారని చెప్పారు. మిర్చి రైతులందరూ కూడా తరలి రావాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం.
ఓకే, ఒక సెకండ్ కాదు, మేము ఎవరు అడిగిన గుంటూరు మిర్చి యార్డ్. గుంటూరు మిర్చి యార్డ్ అంటే నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. భారతదేశంలోనూ ఆసియా ఖండంలోనే మిర్చి కొనుగోలు అమ్మకాలకు సంబంధించి చాలా పెద్ద యార్డ్. ఈ యార్డులో మిర్చి రైతులను వారి గోడును వినడానికి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మిర్చి యార్డులో ఉన్నటువంటి రైతులు ఎవరైతే తమ మిర్చిని యార్డులో అమ్ముకోవాలని తమ సరుకును తీసుకొచ్చినటువంటి రైతులతో ఇంటరాక్ట్ అయ్యి డైరెక్ట్గా వారికి జరుగుతున్నటువంటి కష్టాన్ని నష్టాన్ని తెలుసుకుని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకో తీసుకురావాలనే ఉద్దేశంతో రేపు జగన్మోహన్ రెడ్డి గారు రావటం జరుగుతూ ఉన్నది. నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, కానీ గుర్తు చేయవలసిన అవసరం ఉందని మాత్రం మనవి చేస్తున్నాను. అదేమిటంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది మాసాలు అవుతుంది. సరే, పథకాల సంగతి పక్కన పెడదాం, అది వేరే సబ్జెక్ట్. రైతులకు ఏ ఒక్క విషయంలో కూడా, ఏ ఉత్పత్తి విషయంలో కూడా గిట్టుబాటు ధర లేదు. ఇవాళ ఒక్కొక్కటి మనం పరిశీలన చేస్తే ధాన్యం దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో రైతు అమ్ముకున్నాడు. కేవలం పన్నెండు వందలు పదమూడు వందలకి అమ్ముకోవాల్సినటువంటి దుస్థితి ఈ ప్రభుత్వం కల్పించింది. అలో లక్షణాన్ని బాధపడుతున్న రైతాంగాన్ని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ఏ మాత్రం కూడా పనిచేయలేదు. దాని మీద కూడా మేము ఉద్యమం చేశాం, కలెక్టర్ గారికి వెళ్ళి మెమోరాండం ఇచ్చాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ గుంటూరు జిల్లా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిర్చి రైతులు అపారమైనటువంటి నష్టాన్ని చవిచూస్తూ ఉన్నారు. వారికి అండగా ఈనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రకంగా ఈ మిర్చి రైతులను ఆదుకోవాలి, మా పార్టీ తరపున డిమాండ్స్ని ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని రేపు పొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో అంబటి రాంబాబు గారి నేతృత్వంలో రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు గుంటూరు మిర్చి యార్డు ప్రాంగణంలో ఉన్నటువంటి మిర్చి రైతులు ఎవరైతే అమ్ముకోవడానికి వచ్చారో వారికి ఉన్నటువంటి బాధల్ని రాబోయే రోజులు ఈ ప్రభుత్వం ఏ రకంగా వాళ్ళని ఆదుకోవాలనేటువంటి డిమాండ్స్ని ప్రభుత్వం ముందు ఉంచడానికి, అవసరమైతే మా పార్టీ మిర్చి రైతుల తరపున పోరాటం చేయటానికి కూడా సంసిద్ధంగా ఉండటానికి రేపు మమ్మల్ని అందరినీ సన్నాహం చేయడానికి కూడా రేపు వస్తున్నారు. అందుకని వారికి స్వాగతం.
వ్యవసాయ ఆధారిత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లోని రైతుల ఆక్రందనల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వినేంత వరకు సిపిఐ తమ పోరాటాలన్నీ కొనసాగిస్తుందని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్ తెలిపారు. గిట్టుబాటు ధర రాక మిర్చి రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. అయినప్పటికీ పాలకులు స్పందించడం లేదని అన్నారు. కేంద్ర ప్రభుత్వ తీరుపై నోరెత్తలేని పరిస్థితిలో ఏపీలోని అధికార ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయని చెప్పారు. గుంటూరులోని పార్టీ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎందుకు వచ్చారు మొన్న? ఓకేనా? వ్యాప్తంగా రైతాంగం తీవ్రమైనటువంటి గందరగోళంలో, భయాందోళనలో, ఆత్మహత్యలు చేసుకునేటటువంటి వైపున ప్రయాణం సాగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, చేతలు మాత్రం గడప కూడా దాటలేదనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. యార్డులో సీజన్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు మిర్చి యార్డులో రైతులు అల్లాడిపోతూ ఉంటే ఏ శాసనసభ్యుడికి పట్టదు, వ్యవసాయ కార్మిక సంఘ మంత్రికి పట్టదు, ఎవరు కూడా వాళ్ళు గోడు ఆలకించే స్థితిలో లేకపోవటం కనపడుతూ ఉంది. స్వచ్ఛందంగా ఎవరి ప్రోద్బలం లేకుండానే రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి మాకు కనీసమైనటువంటి మద్దతు కూడా రావట్లేదు అని ఆందోళన చేసినా పట్టించుకునే స్థితిలో ఈ ప్రభుత్వం లేకపోవటం కనపడుతూ ఉంది.
అలాగే వంగిపురం పత్తిపాడు మండలం వంగిపురం గ్రామంలో వరగాని సుబ్బారావు అనేటటువంటి
కాకుండా గత రెండు సంవత్సరాలుగా తామర తెగులతో అల్లాడిన మిర్చి రైతాంగం ఈ సంవత్సరం మొదటలో అతివృష్టి వల్ల కొంత పంటని దున్నేయటం కూడా జరిగింది. మిర్చి పంటని గడిచిన రెండు సంవత్సరాలతో పోలిస్తే విస్తీర్ణం కూడా ఈ సంవత్సరం తక్కువ మన జిల్లాలో. అయినప్పటికీ కూడా మిర్చి ధర లేదు. గత రెండు సంవత్సరాలుగా మిర్చి ధర ఉన్నప్పటికీ దిగుబడులు చాలా తక్కువగా ఉన్నాయి. గత రెండు సంవత్సరాలు ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఏడు వేలు సగటున మిర్చి ధర ఉంటే ఒక టైంలో తేజ రకం నలభై ఐదు వేలు కూడా కొనడం జరిగింది. ఇవాళ పదకొండు వేలు, పదివేలు, పన్నెండు వేలు మించి మిర్చి ధర పలకట్లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో
దేశంలో ప్రస్తుతం నలభై శాతం మంది మాత్రమే హెల్త్ ఇన్సూరెన్స్ వినియోగిస్తున్నారని గెలాక్సీ హెల్త్ ఇన్సూరెన్స్ సంస్థ ఎండీ జి శ్రీనివాసన్ తెలిపారు. ఈ మేరకు గెలాక్సీ హెల్త్ ఇన్సూరెన్స్ జోనల్ కార్యాలయం ప్రారంభోత్సవం గుంటూరులో ఘనంగా జరిగింది. కార్యక్రమంలో గెలాక్సీ హెల్త్ ఇన్సూరెన్స్ సంస్థ C M O Guru Prakash, underwriting officer Margabandhu, Amarendra Babu, Santosh తదితరులు పాల్గొన్నారు. ప్రజారోగ్యమే లక్ష్యంగా గెలాక్సీ హెల్త్ ఇన్సూరెన్స్ సేవలు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. హెల్త్ ఇన్సూరెన్స్ లేని వారు యాభై శాతం తమ జేబులో డబ్బులు ఖర్చు చేసుకుంటున్నారని తెలిపారు. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్న కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. వడ్డీలు అప్పుల బారిన పడకుండా ఉండటానికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని ప్రోడక్ట్స్ వినియోగదారుల కోసం ప్రారంభిస్తున్నామని ఆయన వెల్లడించారు.
Uh, I am here to formally inaugurate the Guntur Divisional Office of uh, Galaxy Health Insurance. Uh, this morning we had also inaugurated the Vijayawada Zonal Office at Vijayawada. The Vijayawada Zonal Office will cover uh, the entire uh, coastal Andhra Pradesh. Uh, Galaxy Health Insurance uh, started its operations about three months back. Uh, we had come out with our first product called Galaxy Promise, which has three variants uh, called Signature, Elite and Premier.
Galaxy Health Insurance has been promoted by two important uh, persons and their families. One is the house of uh, T V S. T V S is a business conglomerate for in existence for more than one hundred years, known for its uh, customer service and also for ethical functioning. Uh, the other promoter is Mister V. Jagannathan, who we call as the father of health insurance, who had uh, started a standalone health insurance company about uh, eighteen years back and had really taken health insurance to very great heights and has contributed to building up the health. See, if you see in India, about forty percent of people have no health insurance at all. There are a lot of people covered in government health insurance schemes. Uh, there also, you know, the amounts are uh, limited. There are many who have health insurance policies, but those amounts are very small. They have only one lakh, two lakhs, three lakhs, which is not adequate for the current level of hospital expenses. About fifty percent of the healthcare expenses people spend are from their pocket. That means today, if uh, I mean, the entire India population spends hundred rupees, only fifty rupees comes from insurance and other government schemes and all. Remaining fifty rupees comes from their own pocket. So our aim is how to make it hundred percent, make sure that whatever they spend comes out of a health insurance scheme. So there's a huge job ahead, and uh, the health insurance industry will continue to grow because there's a need for health insurance.
How to reach your programs, uh, grassroots level or village level?
So see, uh, the way we are uh,
బాల్య సంరక్షణ విద్యపై అంగన్వాడీ టీచర్లకి నూట ఇరవై రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఫిరంగిపురం మండలం సుదూరుపాడు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం ప్రారంభించారు. అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించే ఈసీసీఈ బలోపేతం చేయడం కోసం శిక్షణ ఇస్తున్నట్లు డిఆర్పీ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ సునీత, ఉపాధ్యాయులు, అంగన్వాడీలు పాల్గొన్నారు.
ఎందుకంటే ఎన్ఈపి పాలసీ పాఠశాల విద్యా పద్ధతిలో వచ్చిన ప్రధానమైన మార్పు. ముందు ఉన్న టెన్ ప్లస్ టూ పద్ధతిని five plus three plus three plus four పద్ధతిగా అమలు చేయండి. మూడు సంవత్సరాల వయసు నుండే పిల్లల్లో మెరుగైన అభ్యసన మరియు శ్రేయస్సును ప్రోత్సహించే లక్ష్యంతో బాల్య సంరక్షణ మరియు విద్య ఈసీసీ పునాది దశాఖలో భాగంగా చేసింది. అంతకుముందు ఈసీసీ అంటే మీ అంగన్వాడీ అనేవారు కదా, ఆ ఆ ప్యాటర్న్ అడుగుతారు. అమ్మా ట్వంటీ ట్వంటీ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఏ పద్ధతులు అమలు చేస్తున్నారు? ఫైవ్ ప్లస్ త్రీ ప్లస్ ఆ ఫైవ్ అంటే ఏంది? ఈసీసీ. అదొక టైం ఏంది? ఈసీసీ. త్రీ టు ఎయిట్ గుర్తుపెట్టుకోండి, three to eight, three to eight. దాన్ని ఫౌండేషనల్ స్టేజ్ అంటారు. ఏమంటారు? ఆ స్ట్రక్చర్ దాన్ని ఫౌండేషనల్ అంటారు. మనం ఇప్పుడు ట్రైనింగ్ అంతా ఇప్పుడు ఇదే చెప్పుకుంటున్నాం కాబట్టి అవి తెలుసుకోరు.
భారత ఎన్నికల సంఘం వారి ఆదేశాల మేరకు కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికలు జరుగునందున ఓటర్లకి మంగళగిరి పట్టణం నందలి గాలిగోపురం వద్ద నుంచి మిద్దె సెంటర్ వరకు ఓటర్ల అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జిల్లా joint collector A Bhargav Teja I A S మాట్లాడారు. అర్హులైన ప్రతి పౌరుడు కూడా ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా సూచించారు. అనంతరం గాలిగోపురం వద్ద నగరపాలక సంస్థ కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బందిచే ఓటర్ల ప్రతిజ్ఞను నిర్వహించడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న కృష్ణా పట్టభద్రుల ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన కోరారు.
అలాగే మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల తహసీల్దార్ వార్లకు స్వాగతం పలుకుతున్నాం. ఉన్నత అధికారులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఇప్పుడు ఈ సంస్థ కమిషనర్ గారికి శ్రీ అరుణ్ జాషువా గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఏఆర్ఓ శ్రీ శ్రీమతి లక్ష్మీ కుమార్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే స్వీప్ నోడల్ అధికారి
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో.
హలో అందరూ స్లోగన్స్ స్పష్టంగా, బాధ్యతగా, నిదానంగా అర్థమయ్యే విధంగా పలికింది. ఓటు హక్కు మన జన్మ హక్కు, ఓటు హక్కు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీకి ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం అయినది. ఈ ఎలక్షన్ నోటిఫికేషన్లో భాగంగా ఇరవై ఏడో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ అనేది చేపట్టడం జరుగుతుంది. అలాగే మూడో తారీఖున కౌంటింగ్ అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ అనేది మన రాష్ట్రంలోని ఆరు జిల్లాల పరిధిలో ఈ కాన్స్టిట్యున్సీ వ్యాప్తించి ఉంది. ఈ మొత్తం కాన్స్టిట్యున్సీకి కూడా గుంటూరు జిల్లా కలెక్టర్ వారిని రిటర్నింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. అందులో భాగంగా ఇరవై ఏడో తారీఖున ప్రశాంతంగా పోలింగ్ కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం చేపట్టడం జరిగింది. అయితే ఈ ఎలక్షన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇది గ్రాడ్యుయేట్స్ మాత్రమే దీంట్లో ఓటర్స్గా నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. వారు మాత్రమే ఓటు వేయొచ్చు. అండ్ ఓటు వేసే పద్ధతి చాయిస్ బేస్డ్ సిస్టమ్గా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఇందులో ప్రస్తుతం మనకి ఇరవై ఆరు ఇరవై ఐదు మంది క్యాండిడేట్స్ ఫైనల్ ఎలిజిబుల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్గా నిర్ధారించబడినది. ఈ ఇరవై ఐదు మంది క్యాండిడేట్స్కి కూడా మన చాయిస్ ప్రకారం అంటే నెంబర్ వన్ నుంచి ఇరవై ఐదు వరకు బ్యాలెట్ పేపర్ ద్వారా, అంటే ఈవీఎం కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా చాయిస్ బేస్డ్ ఓటింగ్ అనేది చేయవలసిన అవసరం ఉంది. సో కొంత డిఫరెంట్గా ఉండడం కారణం చేత అందరిలో కూడా గ్రాడ్యుయేట్స్లో, ఓటర్స్ అందరిలో కూడా ఓటింగ్ ప్రొసీజర్ మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో జిల్లా వ్యాప్తంగా ఇంకా ఇతర జిల్లాల్లో అన్ని మండల కేంద్రాల్లో అలాగే అర్బన్ ఏరియాస్లో మనం స్వీప్ యాక్టివిటీని టేకప్ చేయడం జరిగింది. ఈ యాక్టివిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటింగ్ శాతం అనేది మీరు చూసుకుంటుంటే గత కొంత సంవత్సరం.
కాజా టోల్ ప్లాజా వద్ద అధికంగా టోల్ ఫీజు వసూలు చేయడాన్ని ప్రయాణికుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి నన్నపనేని నాగేశ్వరరావు ప్రశ్నించారు. మంగళగిరి పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో నన్నపనేని నాగేశ్వరరావు, డాక్టర్ బాల వెంకట్రావులు మాట్లాడారు. మంగళగిరి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఇప్పటి వరకు అనేక పోరాటాలు చేసి ప్రయాణికులకి అండగా ఉన్నామని ఈ సందర్భంగా తెలిపారు. మంగళగిరిలో హైకోర్టుకు సంబంధించిన వారి ఉన్నారని, ఎవరైనా వస్తే వారితో కలిసి టోల్ ప్లాజాపై పోరాటం చేస్తామని అన్నారు.
నేను మంగళగిరి మండల ప్రయాణికుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని, డాక్టర్ బాల వెంకటరావు గారు ప్రెసిడెంటు. మంగళగిరిలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా ప్రయాణికుల సంఘం ఉంది. అప్పుడు ఆ రోజుల్లో ఫస్ట్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు ప్రెసిడెంట్గా ఉండేవాళ్ళు. తర్వాత నిమ్మగ నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు, అట్లానే సుఖమంచి వెంకట కోటేశ్వరరావు గారు, అట్లా తర్వాత మన బాల వెంకటరావు గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. అంటే యాక్టివిటీస్ వచ్చేటప్పటికి కొంచెం తగ్గినాయి, ఎందుకంటే సమస్యలు రాలేదు కాబట్టి. ఇప్పుడు మరలా సమస్య వచ్చింది, పెద్ద సమస్య. ఎందుకంటే మంగళగిరిలో నుంచి గుంటూరు పోవాలన్నా మామూలుగా అసలు మన మంగళగిరి ప్రాంతం అభివృద్ధికి నిరోధకంగా ఉన్న టోల్ గేట్, కాదా టోల్ గేట్ చాలా ఇబ్బందిగా ఉంది. ఎన్నోసార్లు అసలు ఉద్యమం చేసాం ఫస్ట్ ఇక్కడ వద్దని, చేసినా కూడా ప్రజలు రాక అది టోల్ గేట్ పెట్టడం జరిగింది. సరే, కృషి చేసి ఆటోలకి ట్రాక్టర్లకి కూడా టోల్ గేట్ ఉండకూడదని చెప్పి మేము ఉద్యమం చేసాం, అది సక్సెస్ అయ్యాం. తర్వాత లోకల్ వాళ్ళకి అప్ టు గుంటూరు వరకు కూడా నెలకు నూట యాభై రూపాయలు వార్షిక పాలసీ మామూలుగా నెల నెల పెట్టేవాళ్ళం. అలాంటిది మరి ఇప్పుడు అసలు రోడ్డు డెవలప్మెంట్ కానీ ఏం చేయకుండానే వీళ్ళు టోల్ గేటు మామూలుగా ప్రైవేట్ వాళ్ళకి అప్పు చెప్పేశారు, ఎవరికి తెలవకుండా. ఇంతకుముందు నేషనల్ హైవే వాళ్ళు నడిపేవాళ్ళు, అక్టోబర్ నుంచి వాళ్ళు మామూలుగా ఎవరికి తెలవదు, అట్లా ఈ సాయి ఎంటర్ప్రైజెస్ అని కర్నూలు వారికి ఇచ్చి టోల్ గేటు ఇవ్వటం జరిగింది. వాళ్ళు వచ్చి అమాంతంగా మూడు నూట నూట యాభై రూపాయలది మూడు వందల నలభై రూపాయలు చేశారు. అట్లానే మనం గుంటూరు వెళ్ళి రావాలంటే రెండు వందల నలభై రూపాయలు అవుతుంది కారుకి. ఇక వెహికల్ పెద్ద బళ్ళకి వేరే విషయం అనుకోండి అది. మరి ఇట్లా పెంచటం సరే, ఓకే, నువ్వు పెంచావు, డెవలప్మెంట్ ఏముంది చెప్పండి. అసలు రూల్ ప్రకారం మనం సిక్స్ లైన్ రోడ్డుకి వసూలు చేస్తున్నారు, అందరికీ తెలుసు. కానీ మనం విజయవాడ వెళ్తుంటే బకింగ్హామ్ కెనాల్ మీద కానివ్వండి, అట్లానే రైల్వే బ్రిడ్జి మీద కానివ్వండి, వాటర్ మీద ఇంకో లైన్ వేయలేదు. అట్లా మామూలుగా వాళ్ళు ఇది చేయకపోవటం, ఎవరు అడగకపోవటం. నేను గతంలో ఒక పది సంవత్సరాల నాడే కోర్టులు వేసాను, అప్పుడు మన కుమ్మడి రాష్ట్రం ఉందంగా. ఈ హైకోర్టులో వేసిన పది సంవత్సరాలైనా ఇక్కడ మార్చారు. అది ఆ కేసులు ఏమైనాయో కూడా తెలవదు. మనం ఎంత ట్రై చేసినా ఆ ఫైల్ బయటకు రావట్లేదు. ఇది చాలా శోచనీయం. అట్లానే ఒక రూల్ ప్రకారం డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల లోపు ఇంకో టోల్ గేట్ ఉండటానికి లేదు అది. కానీ వీళ్ళు ఇక్కడ చేస్తే మనకి మరి ఇక్కడ మామూలు గన్నవరం దాటినాక ఒక టోల్ గేటు, అంటే ఏలూరు లోపు. మరి ఇట్లా ఎక్కడికక్కడ పెట్టడం జరుగుతుంది. దీని మీద
రానున్న కాలంలో రాష్ట్రంలో పెంచిన విద్యుత్ భారాలకి వ్యతిరేకంగా సిపిఎం పోరాటం చేస్తుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు తెలిపారు. గతంలో చెత్త పన్నుని వసూలు చేస్తే ఆ పన్నుని రద్దు చేసే వరకు ప్రజల్ని కదిలింది పోరాటం చేయటం వలన చెత్త పన్ను గత ప్రభుత్వం రద్దు చేయడం జరిగిందని తెలియజేశారు. మంగళగిరి సిపిఎం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు మీడియాతో మాట్లాడారు.
కూర్చోండి, మీరు కూర్చున్నారా? కూర్చోండి.
రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తామని చెప్తున్నారు, సంతోషమే. కానీ జరిగిన ప్రగతి ఈ ఎనిమిది నెలల కాలంలో స్వల్పం. కానీ ప్రజల మీద వేసిన భారాలు మాత్రం చాలా వేగంగా వేస్తా ఉన్నారు. కరెంటు ఛార్జీలు తగ్గింపే మా లక్ష్యం, పెంచొద్దు అని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కానీ ఈ ఎనిమిది నెలల్లోనే పదిహేను వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ఇప్పటికే జనం దగ్గర వసూళ్లు ప్రారంభించారు. గత ప్రభుత్వంలో వేసినవి అదొక భారం, కానీ చెప్పేది ఒకటి, చేస్తున్నది ఒకటి. ముఖ్యమంత్రి గారు చెప్పిన వాటికి కట్టుబడి ఉంటే ముందు మీ ప్రభుత్వంలో పెంచినటువంటి సర్దుబాటు ఛార్జీల భారాల్ని తగ్గించండి, మీ చిత్తశుద్ధిని రుజువు చేసుకోండి. అదే కాకుండా విద్యుత్ స్మార్ట్ మీటర్ల పేరుతో ఇప్పటికే వ్యాపార సంస్థలు, చిన్న మధ్యతరగతి వాటన్నిటికీ కూడా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించారు. రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల మంది విద్యుత్ వినియోగదారులు ప్రతి ఇంటికి కూడా స్మార్ట్ మీటర్లు పెట్టబోతున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల భారం రాష్ట్ర ప్రజల మీద సుమారుగా మీటర్ల ఖర్చే ఇరవై వేల కోట్ల రూపాయలు ఉంటుంది. ఇది కూడా భారమే.
కాబట్టి ఇన్ని రకాల భారాలు ప్రజల మీద వేస్తా మేము భారాలు వేయలేదని చెప్తున్నారు. విద్యుత్ సుంకం ఇప్పుడు యూనిట్కి ఆరు పైసలు ఉన్నటువంటి విద్యుత్ సుంకాన్ని వంద పైసలు రూపాయికి పెంచుతూ గతంలో ఉన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే దాన్ని హైకోర్టు కొట్టేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం దానికి చట్టాన్ని సవరించి ఆరు పైసలు ఉన్న విద్యుత్ సుంకాన్ని రూపాయి వంద పైసలు వసూలు.
మహాశివరాత్రి భారీ ప్రభలతో ముస్తాబవుతున్న నారాకోడూరు క్వారీ. గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలం నారాకోడూరు గ్రామం మహాశివరాత్రి సందర్భంగా గుడి చైర్మన్ శ్రీకాంత్ మరియు మండల టీడీపీ ప్రెసిడెంట్ మాట్లాడారు. Tenali sub collector V Sanjana madam, Chebrolu మండల తహసీల్దార్ శ్రీనివాస శర్మ, సబ్ కలెక్టర్ అన్ని డిపార్ట్మెంట్లకు తగు సూచనలు ఇవ్వటం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మనకి మహాశివరాత్రి దగ్గరకు వస్తున్న సందర్భంగా మన తెనాలి సబ్ కలెక్టర్ గారు అందరినీ పిలిచి కోఆర్డినేషన్ మీటింగ్ ఇప్పుడే జరిగి జరిపించడం జరిగిందండి. వాళ్ళందరూ అందరి డిపార్ట్మెంట్ని పిలిచి ఎవరు ఏ డిపార్ట్మెంట్ ఎలా చేస్తున్నారో అన్ని పనులు వాళ్ళు చక్కగా అడిగి అడిగి తెలుసుకొని వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వడం జరిగిందండి. అలాగే మా ఊర్లో ఉన్న వాళ్ళు, పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేయడం జరిగిందండి మేడం గారికి. అలాగే ఇప్పుడు మేము కూడా చిన్న కమిటీగా ఫామ్ అయ్యి వాలంటీర్లు మేము ప్రతి ఒక్క ఊరు నుంచి ఒక ఐదుగురిని పదిగురిని తీసుకుని వాళ్ళు ఇక్కడ జరగబోయే కార్యక్రమాలన్నీ దగ్గర నుంచి చూసుకొని ఏ భక్తులకి ఎవరికి ఏ ఆటంకాలు ఏమి జరగకుండా చూసుకుందామని మేడం గారికి చెప్పడం జరిగిందండి. వాళ్ళకి కూడా ఇప్పుడు ఏదైనా మీ సలహాలు ఏమైనా ఉంటే కనుక పర్సనల్ గా వచ్చి కలవ కలవమని చెప్పడం జరిగింది. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇవాళ రాకపోవడం జరుగు రాకపోవడం కారణంగా సపరేట్ గా వాళ్ళని పిలిచి వాళ్ళ వరకు సపరేట్ గా మీటింగ్ పెట్టి మనం అందరినీ పిలిచి మళ్ళీ ఏదైనా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కోటస్వామి దేవాలయం దేవాలయం వద్దకు వచ్చి మేమందరం కూడా ఈవో గారికి, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా భక్తులకి ఏ విధమైన అసౌకర్యాలు ఉండి వాటన్నింటినీ కూడా నివారణ కోసం అధికారులందరూ కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మా యొక్క సూచనలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మా యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ కోటస్వామి దేవాలయం పవిత్రమైన దేవాలయం, స్వామివారికి మహా అద్భుతమైన శక్తులు ఉన్నాయి. అలాంటి కోటస్వామి దేవాలయం దగ్గర వచ్చే భక్తులందరూ కూడా వారి యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా వారందరికీ మంచి శీఘ్ర దర్శనము, దానితో పాటు భక్తులందరూ కూడా ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకునేటట్టుగా, అదేవిధంగా ఎంతో మంది భక్తులు కొన్ని లక్షల రూపాయలతో ప్రభలు కట్టుకుని వస్తారు. ఆ ప్రభలు కట్టుకుని వచ్చే వారికి కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ముఖ్యంగా పోలీసు వారు, అదేవిధంగా హెల్త్ వారు, వీరందరూ కూడా భక్తులకు అందుబాటులో ఉండి వారందరూ కూడా తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పి మా వంతు సహాయంగా భక్తులందరం కూడా ఈ పరిసర గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా దేవాలయ అభివృద్ధి కోసం, అదేవిధంగా మహాశివరాత్రి తిరునాళ్ళ అభివృద్ధి సక్సెస్ చేయడానికి మా వంతు సహాయ సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వ అధికారులందరూ కూడా అందరూ ఒకే కోఆర్డినేషన్ తో ఒకరొకరు సహకరించుకొని అందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ మహాశివరాత్రి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.